హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో జగిత్యాల డిస్టిక్ నుండి Sakhi వన్ స్టాప్ సెంటర్లో ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మా మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో జగిత్యాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు జగిత్యాల అని వస్తుంది, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ లేటెస్ట్ న్యూస్ దగ్గర Sakhi స్టాఫ్ రిక్రూట్మెంట్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ జగిత్యాల జిల్లా అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే ఇక్కడ తీసుకుంటున్నారు Sakhi వన్ స్టాప్ సెంటర్లలో. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే ఉద్యోగం సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ మహిళా అభ్యర్థులు మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెల వేతనం ఇక్కడ ముప్పై ఐదు వేలు అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ పోస్టుల సంఖ్య చూసుకుంటే ఇక్కడ ఒకటి మాత్రమే ఉంది, ఒక వేకెన్సీ మాత్రమే ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే మ్యాండటరీ క్వాలిఫికేషన్లో అయితే ఇక్కడ వీళ్ళు మాస్టర్స్ ఇన్ లా లేదా social work, sociology, psychology, social science ఇవైతే అడుగుతున్నారు. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఈ క్వాలిఫికేషన్లో మీరు ఉన్నట్లయితే మీరు అప్లై చేయవచ్చు. అలాగే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనుభవం కూడా అడుగుతున్నారు. ప్రభుత్వ లేదా ప్రభుత్వేతర ప్రాజెక్టు లేదా ప్రోగ్రాంలో మహిళల కొరకు ఏర్పాటు చేసిన పరిపాలన విభాగంలో కనీసం ఇక్కడ ఐదు సంవత్సరాల పని అనుభవం అయితే ఇక్కడ అడుగుతున్నారు. అలాగే ప్రిఫరబుల్ క్వాలిఫికేషన్లో చూసుకుంటే ఇదే తరహా ప్రభుత్వ లేదా ప్రభుత్వేతర ప్రాజెక్టులో లేదా ప్రోగ్రాంలో కనీసం ఒక సంవత్సరం కౌన్సిలింగ్ అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యతని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. డ్రాఫ్టింగ్ స్కిల్స్ చూసుకుంటే తెలుగు లేదా ఇంగ్లీష్లో టైప్ రైటింగ్లో అయితే మీరు కోర్స్ చేసి ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండాలి. కనీసం పీజీడీసీఏ కోర్స్ అయితే చేసి ఉండాలనేది ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇది మీకు ప్రిఫరబుల్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్వాలిఫికేషన్ కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే కేస్ వర్కర్ పోస్ట్ ఇది. ఇక్కడ కూడా మహిళా అభ్యర్థులు మాత్రమే అని ఇక్కడ మెన్షన్ చేశారు, చూసుకోండి ఒకసారి. శాలరీ చూసుకుంటే ఇరవై వేలు అయితే ఇక్కడ ఉంది. వేకెన్సీస్ ఒకటి మాత్రమే ఉంది ఇక్కడ కూడా. మ్యాండటరీ క్వాలిఫికేషన్ చూసుకుంటే సోషల్ వర్క్ లేదా మీరు లా, సోషియాలజీ, సైకాలజీ, సోషల్ సైన్స్లో అయితే డిగ్రీ కలిగి ఉండాలి. ఇక్కడ డిగ్రీ అయితే అడుగుతున్నారు. ఇక్కడ అనుభవం చూసుకుంటే ప్రభుత్వ లేదా ప్రభుత్వేతర ప్రాజెక్టు లేదా ప్రోగ్రాంలో మహిళల కొరకు ఏర్పాటు చేసిన విభాగంలో కనీసం మూడు సంవత్సరాల పని అనుభవం అయితే ఇక్కడ కలిగి ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ త్రీ ఇయర్స్ అయితే అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్. ప్రిఫరబుల్ క్వాలిఫికేషన్లో అయితే మీరు సేమ్ క్వాలిఫికేషన్ పైన ఇప్పుడు నేను చెప్పిన వాటిలో అంటే social work, law, sociology, psychology, social science దీంట్లో అయితే మీరు మాస్టర్స్ డిగ్రీ అయితే చేసి ఉండాలి. ఇక్కడ ఈ పోస్ట్కి మాస్టర్స్ చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే సెక్యూరిటీ గార్డ్ పోస్ట్ ఇది. ఇక్కడ పురుషులు లేదా మహిళలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ శాలరీ చూసుకుంటే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మెన్షన్ చేశారు. వేకెన్సీస్ ఇక్కడ ఒకటి మాత్రమే ఉంది. నెక్స్ట్ మ్యాండటరీ క్వాలిఫికేషన్ చూసుకుంటే జిల్లా లేదా రాష్ట్ర లేదా ప్రభుత్వ లేదా పేరొందిన సంస్థలో సెక్యూరిటీ గార్డ్గా కనీసం రెండు సంవత్సరాల పని అనుభవం అయితే కలిగి ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ టూ ఇయర్స్ అయితే అడుగుతున్నారు ఎక్స్పీరియన్స్. ప్రిఫరబుల్ క్వాలిఫికేషన్లో అయితే పదవి విరమణ పొందిన మిలిటరీ సిబ్బందికి ప్రాధాన్యత ఇవ్వబడునని ఇక్కడ మెన్షన్ చేశారు. ఒకసారి అయితే ఇది చూసుకోండి మీరు. ఈ నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అయితే ఈ నోటిఫికేషన్కి సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నుండి స్టార్ట్ అవుతుంది మీరు అప్లికేషన్స్ ఇవ్వడం అనేది. సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి అక్టోబర్ మూడో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. మీకు అడ్రస్ వచ్చేసి జగిత్యాల సమీకృత జిల్లా కార్యాలయాల సమూహం, అంటే ఇది న్యూ ఐడిఓసి అంటే కొత్త కలెక్టరేట్లో అయితే ఉంటుంది. ఇది రూమ్ నెంబర్ సెవెన్ జిల్లా సంక్షేమ అధికారి కార్యాలయంలో మీరు అప్లికేషన్స్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీకు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి అయితే మీకు అప్లికేషన్స్ అనేది తీసుకుంటారు. లాస్ట్ డేట్ చూసుకుంటే ఇక్కడ అక్టోబర్ మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మీకు టైం ఉంది. మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చేసి అక్టోబర్ ఐదో తారీఖు అయితే ఉంటుంది. అలాగే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ వచ్చేసి మీకు అక్టోబర్ పదిహేనో తారీఖు అయితే ఇక్కడ వీళ్ళు వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి మీరు అది. ఇక్కడ ఈ లిస్ట్ రాగానే నేను మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఇక్కడ అబ్జెక్షన్స్కి టైం కూడా ఇచ్చారు ఇక్కడ అక్టోబర్ పదహారో తారీఖు వరకు. దాని తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అనేది పెడతారు అక్టోబర్ పదిహేడో తారీఖు రోజు. మీకు ఇంటర్వ్యూ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటికి అయితే ఉంటుంది. మీకు అక్టోబర్ ఇరవై మూడు రోజు ఫైనల్ రిజల్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇది నోటిఫికేషన్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. ఈ నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. మీరు అప్లికేషన్ ఫామ్ ఇక్కడ నేను అప్లోడ్ చేస్తాను. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ మీద మీరు సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఎస్ఎస్సి సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అయితే అడుగుతున్నారు ఇక్కడ. అలాగే మీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, అలాగే మీ డిగ్రీ సర్టిఫికేట్స్, అలాగే మీ పోస్ట్ గ్రాడ్యుయేట్ మీ పీజీ సర్టిఫికేట్స్, అలాగే అప్లికేషన్ ఫామ్ పైన ఒక ఫోటో అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అది కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. టెక్నికల్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టండి, అంటే మీ పీజీడీసీఏ సర్టిఫికేట్ లేదా టైప్ రైటింగ్ సర్టిఫికేట్, ఇవన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ జిరాక్స్ కాపీస్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ మీద మీరు సిగ్నేచర్ కూడా చేయాలి, అదైతే మీరు మర్చిపోకండి. ఇక్కడ నేను మీకు అప్లికేషన్ ఫామ్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి అప్లికేషన్ ఫామ్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి తప్పకుండా. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.